ఇలా మా ఇంట్లో మేము ఆర్గానిక్ కారం పండించాం కదా మిర్చి, ఆ మిర్చితోటి మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టడం జరుగుతుంది. మా ఇంట్లో మా అమ్మోళ్ళు అందరూ కూర్చొని పచ్చడి పెడుతున్నారు. చూడు, కాయలు సైజు కానీ ముక్క కానీ అంత బాగుంటుంది. ఎవరికైనా ఆర్డర్ కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, ఇండెంట్ ఇవ్వగలను. ఎక్కడికైనా 5 కేజీలు మినిమం ఉండాలి, కొరియర్కి పంపించగలను. రైతు మిత్రులకు నమస్కారం అండి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. నేను ఈ రోజున ఒక మామిడికాయ పచ్చడి పెట్టడం జరిగింది. జలాలు నేచురల్ ఫార్మింగ్లో పండించిన కారంతో పెట్టడం జరిగింది. కావాల్సిన వారు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మినిమం 5 కేజీలు ఉండాలి. పచ్చడి అయితే మాత్రం నెంబర్ 1గా ఉంటుంది. సైజు ముక్క, చిన్న ముక్క అనేది ఉండదు. ముక్క సైజు బాగుంటుంది. మామూలుగా ఇంట్లోకి పెట్టుకున్నట్టే పెడుతున్నాము.
ప్లేట్ తీసుకోరాదు.
ఇది వ్యాపార నిమిత్తంగా పెట్టింది కాదు. నేచురల్గా పండించిన ఉత్పత్తులతోటి రైతులకి అందించాలనేది మా ఆలోచన. తప్పనిసరిగా రైతులు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. 8978583479 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మరొకసారి 8978583479. తప్పనిసరిగా నెంబర్కి ఫోన్ చేయండి, అందుబాటులో ఉంటాను. ఇంకా బాగా కనబడుతుంది.
అదే మరి అనేది.
కలిపే విధానం చూడండి, కింద మీద ఎన్నిసార్లు తిరిగేస్తున్నారు. మంచిగా చేస్తారు ఏదైనా కానీ, పద్ధతులను మాత్రం తప్పకుండా చేసుకుంటున్నాము. అందరూ రైతులు తింటారు కాబట్టి మాకు గ్రామంలోనే ఎక్కువగా సేల్స్ ఉంటుంది.
ఇప్పుడు కన్నా కారం.
తప్పనిసరిగా ఎవరికైనా కావాలంటే ఇండెంట్ ద్వారా పంపించగలను.